పహల్గాంలో ఉగ్రవాదుల దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. సరిగ్గా ఇదే సమయంలో ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది భారత్. ఆపరేషన్ సిందూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసింది భారత్ ఆర్మీ. ఆ దాడిలో పలువురు ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ సిందూర్ సక్సెస్ కావడంపై సినీ, రాజకీయ ప్రముఖులు స్పందించారు. ఈ ఘటనపై సానియా మీర్జా రియాక్ట్ అయ్యారు. పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఆమె సమర్థిస్తూ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఒకే ఒక్క ఫోటోతో భారత్ తన సందేశాన్ని స్పష్టంగా వినిపించింది. ఇదే మా దేశం అంటూ సానియా మీర్జా ఒక శక్తివంతమైన చిత్రాన్ని పంచుకున్నారు. ఈ ఫోటోలో colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh అనే ఇద్దరు మహిళా అధికారులు ఉన్నారు. వీరిద్దరూ ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వివరాలను దేశానికి తెలియజేశారు. విశేషం ఏంటంటే కల్నల్ సోఫియా ఒక ముస్లిం కాగా వింగ్ కమాండర్ వ్యోమిక సిక్. వీరిద్దరూ పక్కపక్కనే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా ఉండటం ఆ ఫోటోలో ఐక్యతను మరింతగా చాటి చెబుతుంది. పహల్గాంలో ఉగ్రవాదులు మత ప్రాతిపదికపై ప్రజలను లక్ష్యంగా చేసుకున్న నేపథ్యంలో ఈ ముగ్గురు వేర్వేరు మతాలకు చెందిన ఉన్నతాధికారులు కలిసి నిలబడటం దేశ సమైక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. సానియా మీర్జా ఈ ఫోటోను షేర్ చేస్తూ భారతదేశం యొక్క బలం దాని భిన్నత్వంలో ఉందని గట్టిగా చాటి చెప్పారు. సానియా మీర్జా చేసిన ఈ పోస్ట్ క్షణాల్లో వైరల్ అయింది. నెటిజన్లు ఆమె దేశభక్తిని, ధైర్యాన్ని కొనియాడుతున్నారు. ఇదే నిజమైన భారతదేశం. సానియా గారు గర్వంగా ఉంది. మతాల మధ్య చిచ్చు పెట్టే వారికి ఇది గట్టి సమాధానం అంటూ కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి.